నెల్లూరు గొర్రెలు ఇవి. చూడు ఎంత నీట్‌గా ఉన్నాయో నెల్లూరు గొర్రెలు. మొత్తం ఒకటే కలర్, మేకలు కూడా అవే కలర్ ఉన్నాయి. గూడూరు దగ్గర ఇది. గూడూరు, నెల్లూరు, తిరుపతి. ఏ అన్న, మీ గొర్రెలు మొత్తం తెల్లగా ఉన్నాయి ఇక్కడ. మా హైదరాబాద్ దిక్కు, మా అటు సైడ్ ఏమో తెలంగాణలో ఏమో మొత్తం కలర్ కలర్ ఉంటాయి. ఉంటాయి. ఎందుకలాగా ఇక్కడ బాగున్నాయి? మంచిగా కొడుతున్నాయి చూడనీకి కూడా. మంచిగా కొడుతున్నాయి చూడనీకే. ఎలా ఉంటాయి రేట్లు ఇక్కడ? గొర్రెనా? ఈ గొర్రెలు మా దగ్గర తీసుకోపోతే బత్తాయి అంటావా? ఉన్నాయా మీ కాడ? అమ్మేమన్నా మీ ఇక్కడ సైడ్ ఉంటాయా? మేపేదే.